హాయ్ అండి, మిర్చి ఫార్మింగ్ ఛానల్కి స్వాగతం. మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, నేను ఇప్పటి వరకు మా తోటకి వాడిన మందుల గురించి మీతో షేర్ చేసుకుంటానండి. కానీ అంతకంటే ముందు అందరూ పక్కనే ఉన్న లైక్ బటన్ని టచ్ చేయండి. అలాగే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, మా తోట వేసి ఇప్పటికి 90 రోజులు అవుతుందండి. ఇప్పటి వరకు దీనికి నేను 10 రౌండ్లు పై మందులు స్ప్రే చేశాను. అలాగే 10 రౌండ్లు కింది మందులు కూడా డ్రిప్లో ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నేను స్ప్రే చేసిన మందులు ఏంటంటే, మొదటగా 1 బై 1 చెప్తాను చూడండి. ఫస్ట్ స్ప్రే వచ్చేసి మొక్క నాటిన 8 డేస్కి నేను స్ప్రే చేసిన మందులు వచ్చేసి పెగాసస్ అండ్ 319 అండి. లైట్గా ముడుతుందని పెగాసస్ 319 స్ప్రే చేసా, గ్రోతింగ్ వచ్చింది, రిజల్ట్ బాగానే ఉంది. మళ్ళీ ఒక 10 డేస్ గ్యాప్ తర్వాత ఒబేరాన్ ఇసాబియాన్ అండి. ఒబేరాను దోమకి, పచ్చదోమ తెల్లదోమకి పనిచేస్తుంది. ఇసాబియాన్ గ్రోతింగ్కు న్యూట్రిన్స్ ఉంటాయండి. 10 డేస్ తర్వాత మళ్ళీ రెండో స్ప్రే ఒబేరాన్ ఇసాబియాన్ చేశాను. ఒబేరాన్ ఇసాబియాన్ స్ప్రే తర్వాత ఒక 6 డేస్కి మోంతా తుఫాన్ వచ్చిందండి. మోంతా తుఫాన్ వల్ల బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు విపరీతంగా ఆకు రాలిపోయిందండి. దానికి నేను మెరివాన్ బ్యాక్టినాష్ అని ఉంటుందండి, మల్టీప్లెక్స్ కంపెనీ వాళ్ళది, అవి రెండు స్ప్రే చేశాను. ప్లాంటోమైసిన్ కాకుండా బ్యాక్టినాష్ అని ఉంటుంది. ఈ రెండు స్ప్రే చేస్తే రిజల్ట్ బాగుంది రెండింటి కాంబినేషన్లో. ఇది మూడో స్ప్రే అండి. మూడో స్ప్రే తర్వాత ఒక 7 డేస్కి మళ్ళీ బెనేవియా పెగాసస్ వేసేదండి. ఈ రెండు బాగున్నాయి. బెనేవియా పెగాసస్ రిజల్ట్ చాలా సూపర్ ఉందండి. ఇది చాలా గ్రోత్ వచ్చింది, చాలా హైట్ పెరిగింది తోట ఇది స్ప్రే తర్వాత. ఇది దీని తర్వాత మళ్ళీ 10 డేస్ తర్వాత మళ్ళీ ఆకురాళ్ళకే స్ప్రే చేశానండి. మళ్ళీ ఆకురాళ్ళు స్టార్ట్ అయింది. మళ్ళీ నాటివో, రోకో, అంబిషన్ 3 స్ప్రే చేశానండి బెనేవియా పెగాసస్ స్ప్రే తర్వాత. నాటివో, రోకో, అంబిషన్ ఈ 3 స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ బాగా వచ్చింది. ఆకురాళ్ళు పూర్తిగా కంట్రోల్ అయ్యి చేను ఒక లెవెల్కి వచ్చిందండి. దాని తర్వాత మళ్ళీ బెనేవియా రెండో స్ప్రే చేయాలి కదా, ఫస్ట్ స్ప్రే అయిపోయిన తర్వాత బెనేవియా 2 టైమ్స్ వాడితేనే దాని రిజల్ట్ 100% వస్తుందని మళ్ళీ బెనేవియా ప్లస్ టాటా సర్ప్లస్, ఎందుకంటే ఆకు రాలుతుందని టాటా సర్ప్లస్ వాళ్ళు, టాటా వాళ్ళు టాటా సర్ప్లస్ మొత్తం న్యూట్రియంట్స్ ఉంటాయండి. అందుకని బెనివియాలో టాటా సర్ప్లస్ యాడ్ చేశాను. నాటివో రోక్ అంబిషన్ కొట్టిన వారం రోజులకి మళ్ళీ ఈ స్ప్రే చేశా బెనేవియా టాటా సర్ప్లస్. వీటి రిజల్ట్ అసలు హైలైట్ వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. బెనేవియా టాటా సర్ప్లస్ రిజల్ట్ సూపర్ ఉంది. ఇక ఫ్లవర్ స్టార్ట్ అయిందండి తోటకి. ఈ స్ప్రే తర్వాత మళ్ళీ బెనేవియా వేసాం కదా, మళ్ళీ దోమ వస్తుందని మళ్ళీ మధ్యలో ఒక 7 డేస్ తర్వాత ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది హెర్క్లెస్, మళ్ళీ ఆకు రాలితే ఏమన్నా ప్రాబ్లం అని ముందు జాగ్రత్తతోటి టాటా వాళ్ళ తాకతేసానండి. హెర్క్యులస్ ప్లస్ టాటా తాకతు వీటి రిజల్ట్ కూడా చాలా బాగుంది. ఏదైనా మనం రాకముందు కొట్టుకుంటేనే రిజల్ట్ ఉంటుందండి. వచ్చిన తర్వాత దాని అంతా అయిపోయిన తర్వాత కొడితే మనకు ఏముండదండి. అప్పటి వరకు మనకు జరగాల్సిన నష్టం అంతా జరిగిపోతుంది. ఏదైనా తోటకి తెగులు కానీ ముడత కానీ రాకముందు ముందు స్ప్రే చేసుకుంటే మనకు రిజల్ట్ ఉంటుంది. వచ్చిన తర్వాత అన్నీ వాడితే అప్పటి వరకు తోట అంతా అయిపోతుంది, మనకి ఏముండదు. హెర్క్యులస్ టాటా తాకత్ రిజల్ట్ ఓకే, సూపర్ ఉంది. నెక్స్ట్ స్ప్రే వచ్చేసి ఇప్పటికి 50 రోజులు అయిందండి తోట. డెలిగేట్ వాడదామని డెలిగేట్ అందులో క్రాప్ మ్యాక్స్ యాడ్ చేసుకున్నా. డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ రిజల్ట్ కూడా అద్భుతంగా వచ్చిందండి. ఇప్పటి నుండి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ వాడిన తర్వాత నాకు ఏమనిపించిందంటే రిజల్టు గ్రోత్, కాప్ సెట్ కావడం, ఫ్లవరింగ్ రావడం, మొత్తం చేనులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి. లైట్గా పురుగు ఉండే, పురుగు పోయింది, ముడత పోయింది, కాపు సెట్ అయింది. ఈ స్ప్రే తర్వాత మళ్ళీ దోమ, మళ్ళీ పై ముడత ఇలాంటివి ఏం రాకుండా ఉండాలని డెలిగేట్ క్రాప్ మ్యాక్స్ స్ప్రే చేసినాక ఒక 12 డేస్ ఆగానండి. మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చా. మోవెంటో ఓడి ప్లస్ జంపు తీసుకొచ్చానండి. మళ్ళీ మధ్యలో దోమలు ఇట్లాంటివి ఏం రాకుండా ఉండాలని ముందు జాగ్రత్తగా మోవెంటో ఓడి జంప్ వేసా. ఇది 9th spray అండి. ఈ స్ప్రే కూడా చాలా బాగా రిజల్ట్ వచ్చింది. మ్యాక్సిమం అన్ని స్ప్రేలలో రిజల్ట్ ఉందండి. ఏ స్ప్రే అయినా బాగా అద్భుతంగా రిజల్ట్ వచ్చింది నాకు. మూవెంటో ఓడి ప్లస్ జంపు వీటి కాంబినేషన్ కూడా బాగానే ఉంది. ఈ స్ప్రే తర్వాత డెలిగేట్ ఒక రౌండ్ అయిపోయింది కదా, మళ్ళీ రెండో రౌండ్ స్ప్రే చేయాలి కదా అండి. బెనేవియా 2 టైమ్స్ స్ప్రే చేయాలి, డెలిగేట్ 2 టైమ్స్ చేయాలి. అప్పుడే మనకు వాటి రిజల్ట్ 100% వస్తుంది. హై కాస్ట్ మందులైనా రిజల్ట్ కూడా హై కాస్ట్గానే ఉంది మనకు. సూపర్ ఉన్నాయండి. బెనేవియా 2 టైమ్స్ స్ప్రే చేసిన రిజల్ట్ అలాగే ఉంది. డెలిగేట్ కూడా 2 టైమ్స్ స్ప్రే చేయాలని first round Delegate Crop Max spray చేశా.
delegate రెండోసారి స్ప్రే చేయాలి. ఒక రౌండ్ స్ప్రే చేశాను కదా, మళ్ళీ రెండోసారి స్ప్రే చేస్తే 100% రిజల్ట్ ఉంటుందని మళ్ళీ డెలిగేట్తో పాటు ఈసారి డబుల్ తీసుకొచ్చా. డబుల్ ఎందుకు యాడ్ చేశానంటే first round Delegate Crop Max కొట్టినప్పుడు క్రాప్ మ్యాక్స్కు గ్రోతింగ్ బాగా వస్తుంది. Delegate Crop Max first round కొట్టినప్పుడే చాలా హైట్ వచ్చింది. ఇంకా నాకు హైట్ అవసరం లేదు, సైడ్ కొమ్మలు రావాలి, ఫ్లవరింగ్తో ఉంది కాబట్టి పూత కాపు సెట్ కావాలి కోసం, దానికోసం డెలిగేట్లో డబుల్ యాడ్ చేశా. గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ చాలా బాగుంటుందండి కాపు సెట్ కావడానికి. అందు గురించి అని డెలిగేట్ ప్లస్ డబుల్ ఈ రెండు తీసుకొచ్చి ఈ 10వ స్ప్రేగా నేను డెలిగేట్ డబుల్ స్ప్రే చేశాను. దీని రిజల్ట్ ఇప్పటికీ ఇది డబుల్ డెలిగేట్ స్ప్రే చేసి 10 డేస్ అవుతుంది. ఇది చాలా రిజల్ట్ వచ్చిందండి. డెలిగేట్ డబుల్ హైలైట్ అసలు. మొత్తం మీద 10 రౌండ్లు ఇప్పటికీ స్ప్రే చేశానండి. ఈ 10 రౌండ్ల మందులు నాకు చాలా యూజ్ అయ్యాయి. అన్నీ 100% రిజల్ట్ వచ్చిన మందులే. ఇందులో ఎక్కువ శాతం బెనేవియా 2 టైమ్స్ వాడాను, డెలిగేట్ 2 టైమ్స్ వాడాను. ఈ 4 రౌండ్ల మందులకి చాలా రిజల్ట్ ఉంది.
ఇప్పటి వరకు నేను 10 రౌండ్లకు స్ప్రే చేసిన మందులు, వాటి వివరాలు. మీ ఏరియాలో కనుక బ్లాక్ త్రిప్స్ ఉన్నట్లయితే వాటికి ఏ మందులు స్ప్రే చేయాలో నేను ఈ వీడియోలో లాస్ట్లో చెప్తానండి. నేను ఇప్పటి వరకు చెప్పిన మందులలో మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వాటికి రిప్లై ఇస్తాను. అలాగే ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కామెంట్లో చెప్పండి, నేను వీడియో చేసి చెప్తాను. నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన రైతులకు కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. బ్లాక్ త్రిప్స్కి నేను లాస్ట్లో చెప్తానన్న మందులు ఏంటంటే గరుడా కంపెనీ జానీ అండ్ ఫాస్మైట్ అండి. ఫాస్మైట్ దొరకకపోతే స్వాల్ కంపెనీ వాళ్ళది మిట్ 505 ఉంటుంది, ఇథియాన్ ఉంటుందండి అందులో. అవి రెండు స్ప్రే చేయండి, వాటికి రిజల్ట్ బాగుంది. మళ్ళీ అవి స్ప్రే చేసినాక తడి పెట్టి అలెక్టో సీజ్మైట్ ఇవి కూడా స్ప్రే చేయండి, వీటి రిజల్ట్ కూడా బాగుంది. ఏదైనా తడి పెట్టి స్ప్రే చేయండి.